దేవునికి మహిమ కలుగునగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మీ అనుదిన ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నందుకు చాలా వందనాలు. అలాగే మేమును మీ కొరకు అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాము. మీ వ్యక్తిగతమైనటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా అది మాతో పంచుకోనండి. తప్పకుండా మీకోసం మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మీ పక్షాన కార్యం చేస్తాడు. అనుదినము మరి దేవుని వాక్యము వింటూ మీరు బలపడుతున్నారని, ఆదరించబడుతున్నారని నేను నమ్ముతున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ పరిచర్యను ముందుకు కొనసాగించడానికి అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. ఇంకా దేవుని ఎరగనటువంటి వారు కూడా దేవుని తెలుసుకునేలాగున, అలాగే విశ్వాసంలో బలహీనులు అవుతున్న వారిని దేవుడు విశ్వాసంలో బలపరచులాగున, ఇదివరకు విశ్వాసంలో బలపడిన వారు ఇంకొంచెం బలపడి దేవుని కృపలో వర్ధిల్లులాగున ఉండాలనే ఆకాంక్షతోటి ఈ యొక్క పరిచర్యను కొనసాగిస్తుండగా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని అనేకులకు మారు మనసును, రక్షణను, విశ్వాసంలో ఎదుగుదలను, ఆత్మఫలము కలుగునట్లుగా ప్రార్థన చేయండి. ఈరోజు ప్రత్యేకించి మరొక అంశాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. కీర్తనల గ్రంథము ముప్పై ఆరవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. నీ యొద్ద జీవపు ఊట కలదు. నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. ప్రియ దేవుని సంఘమా, ఈరోజు ఆదివారము, పునరుద్ధానపు దినము, ప్రభువును ఆరాధించేటువంటి దినము గనక దేవుడు చెబుతున్నటువంటి మాట, నీ మందిరము యొక్క సమృద్ధి వలన మేము సంతృప్తి, వారు సంతృప్తి చెందుతున్నారు. దేవుని మందిరములో సమృద్ధి ఉన్నది, సంతృప్తి ఉన్నది, ఇంకా ఆనందము ఉన్నది, ఇంకా జీవపు ఊట ఉన్నది, ఇంకా వెలుగు ఉన్నది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి విషయాలు ఉన్నట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటాం. ప్రత్యేకించి ఈరోజు దేవుని మందిరములో సమృద్ధి, సంతృప్తి ఏమిటి? అలా దేవుని మందిరానికి వెళ్ళి సమృద్ధి పొందినవారు, సంతృప్తి పొందినవారు ఎవరైనా ఉన్నారా అంటే చాలామంది ఉన్నారండి. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారు. వ్యక్తిగతంగా కూడా ఇలాంటి అనుభవాలతో ఉన్నవారు చాలామంది ఉన్నారు. గనుక ప్రియ దేవుని సంగమా, ఖచ్చితంగా దేవుని మందిరానికి వెళ్ళండి. ఎవరు కూడా ఖాళీగా ఉండొద్దు, ప్రయాణాలు పెట్టుకోవద్దు.
ఖచ్చితంగా ప్రభువుతో ఆరాధనలో గడిపి ఆ తరువాత మీరు ఏ పని చేసినా, ఏ ప్రయాణం చేసినా అది మీకు సఫలమవుతుంది. దేవుని మందిరాన్ని విడిచి, దేవుని మందిరాన్ని వదిలి మీరు మీ సొంత కార్యాలు చేసుకునేటువంటి ప్రయత్నాలు, ఫంక్షన్లు కావచ్చు, ప్రయాణాలు కావచ్చు, అది క్షేమకరము కాదు, ఆశీర్వాదకరము కాదు. మీరు గమనించండి బాగా, ఆదివారం దేవుని సన్నిధిని గడపకుండా నీవేదైనా ప్రయాణము, ఏదైనా ఫంక్షన్కి, ఇలాంటి కార్యక్రమాలకి నీవు గనక వెళితే, లేదా ఒకవేళ పొలంలో పనికి వెళితే ఆ రోజు నీకు ఏదో ఒకటి పోగొట్టుకున్నట్టుగా లోటుగా కనపట్టలేదా, అనిపించట్లేదా? ప్రతి విశ్వాసికి, నిజమైన విశ్వాసికి ఖచ్చితంగా ఇలాంటి బాధ, ఇలాంటి వేదన కలుగుతుంది. అయితే ఏదన్నా ముఖ్యమై తప్పనిసరి మరి ప్రమాదవశాత్తు ఎవరైనా మరి ఉన్నట్లయితే, లేదా మరి నీకు ఏదైనా ప్రయాణము మరి చేయవలసిన పరిస్థితి, తప్పనిసరి పరిస్థితి ఏర్పడితే నువ్వు వెళ్ళిన ఆ స్థలంలోనైనా సరే కొద్ది నిమిషాలు ప్రభువుతో ఆరాధనలో పాల్గొనడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే దేవుని ఆరాధన మనము పోగొట్టుకోకూడదు. ఒక దినము దేవుని మందిరంలో గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టమని బైబిల్ సెలవిస్తుంది. గనుక ఆయన మందిరానికి వెళ్ళినప్పుడు మనకు సమృద్ధి ఉంటుంది, సంతృప్తి ఉంటుంది. మరి పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ యేసు ప్రభు దగ్గరికి చేరిన తర్వాత ఆమెకు స్వస్థత కలిగింది, ఆమె సంతృప్తి కలిగింది, సమాధానం పొందుకుంది. అలాగే ఎన్నో సంవత్సరాలుగా వివాహమైన సంతానం లేనటువంటి హన్న దేవుని మందిరంలోనికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆమెను దర్శించాడు. ఆమెను దర్శించి సేవకుని ద్వారా మాట్లాడినప్పుడు నాటి నుండి ఆమె దుఃఖముఖముగా ఉండక సంతోషముగా జీవించడం ప్రారంభించింది. అంతేకాదు, ఆమె ఏదైతే ప్రభు దగ్గర అడిగిందో అది పొందుకొని చక్కని బిడ్డను పొందుకుంది. అలాగే దేవుని యొద్దకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సంతృప్తి పొందారు, సంతోషపడ్డారు. సమరయ స్త్రీ దేవుని కలిసిన తర్వాత, దేవునితో మాట్లాడిన తర్వాత ఆమె జీవితములో సంతృప్తి కలిగింది. గతములో ఆమె చేసిన పనులు, క్రియలు ఆమెకు సంతృప్తిని ఇవ్వలేదు. కానీ దేవుని మాటలు ఆమె విన్నప్పుడు, దేవునితో కొద్ది సమయము ఆమె గడిపినప్పుడు ఆమె జీవితంలో సంతృప్తి, సమృద్ధి కలిగింది. జక్కయ్య ఆస్తిపరుడే కానీ అతనికి సంతృప్తి లేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే తన ఇంటిలో అడుగు పెట్టాడో తనలో పశ్చాత్తాపం, మారు మనస్సు కలిగి తనకున్న ఆస్తి అంతా బీదలకు పంచినప్పుడు అతడు ఎంతో సంతృప్తి పొందాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొద్దకు వెళితే ఏదో కలిసి వస్తుందని, అనుకునేయన్ని జరుగుతాయని అలా సమృద్ధి సంతృప్తి పడటం కాదు. దేవుని యొద్దకు వెళితే మన జీవితంలో గొప్ప మార్పు కలుగుతుంది.
మన జీవితంలో అసాధ్యమైనటువంటి కార్యాలు దేవుడు సాధ్యం చేయగలుగుతాడు. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. తప్పకుండా ప్రార్థనలో గడపండి, ఆరాధన మాత్రం మానుకోవద్దు. ఒకవేళ మీరు బలహీనులై అనారోగ్యముతో ఉన్నారా, మనుషుల సహాయంతోనైనా వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. పక్షవాతంతో బాధపడుతున్న ఒక వ్యక్తి మంచంలో నుంచి కదలలేని పరిస్థితి. కానీ నలుగురు విశ్వాసుల సహాయము అతనిని ప్రభు దగ్గరికి నడిపించినప్పుడు ప్రభు అతనిని క్షమించి అతనిని స్వస్థపరిచినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. గనుక తప్పకుండా వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఇంకా అలా కూడా నీకు సహకరించేవారు ఎవరు లేరా, పర్లేదు. ఆ దినమున ప్రభువునందు విశ్వాసం ఉంచి నీవు ఉన్న స్థలంలోనే ప్రభునామమును మహిమపరచు. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవానికి వందనాలయ్యా. నీ మందిరములో ఉన్నటువంటి సమృద్ధి వల్ల వారు సంతృప్తి చెందుతున్నారని నీ లేఖనం సెలవిచ్చినట్టుగా నిజమే ప్రభువా. నీ మందిరము యొద్దకు వచ్చిన వారిని, నీ యొద్దకు వచ్చిన వారిని ప్రభువా, నీవు సమృద్ధితోనూ సంతృప్తితోనూ సంతోషముతోనూ ఆనందముతోనూ నింపావు ప్రభువా. అనేకమైన విషయాలు మేము తెలుసుకున్నాం అయ్యా. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ప్రభువా. అవన్నీ అయ్యా అదిగో నాయన నీవు జరిగించిన కార్యాలు దేవా, ఈ దినమున ప్రతి ఒక్కరు కూడా నీ సన్నిధిని గడుపునట్లుగా, నీ సన్నిధిని విడిచి మరి ఏ ఇతరమైనటువంటి పనులకు ప్రయాణాలకు చేయక నీ అందు విశ్వాసం ఉంచి నిన్ను వెంబడించలాగిన కృప అనుగ్రహించమని, ఇదిగో వారు ఎవరైతే ప్రభువా ఈరోజు నీ మందిరములోనికి వచ్చి హృదయపూర్వకంగా నిన్ను ఆరాధిస్తున్నారో వారికి సమృద్ధినివ్వండి, సంతృప్తినివ్వండి. వారు సంతృప్తి చెందులాగున వారి పక్షాన మీరు కార్యాలు జరిగించండి. ఏ విషయంలోనైతే వారు కొరతతో, కొదువతో, ఇబ్బందితో వస్తున్నారో ఆ విషయాల్లో ప్రభువానైనా నీ బిడ్డలకు కృప చూపించి సహాయం చేయమని, రోగులైన వారిని స్వస్థపరచండి. దురాత్మల చేత పీడించబడుతున్న వారికి విడుదల కలుగచేయండి. అప్పులో ఊబిలో ఉన్నటువంటి వారికి అప్పులు తీర్చుకోవడానికి కావలసినటువంటి కృపను అనుగ్రహించండి. కుటుంబ కలహాలతో ఉన్న వారికి వారి కుటుంబంలో కలహాలు తొలగిపోయి సమాధానం పొందడానికి సహాయం చేయండి. మారు మనస్సు రక్షణ లేని వారు త్వరగా మారు మనసు పొంది రక్షణ పొందుటకు సహాయం చేయండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. God bless you. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రభు చిత్తమైతే మరొక సమయం మీతో కలిసి మాట్లాడటానికి ప్రభు కృప చూపును గాక. అంతవరకు ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమెన్.